ఏంటి డామ్ వస్తే ఏమైంది? చాకీ ఇటు నానున్నాడు, అన్నున్నాడు, నేనున్నాను, ఏమైంది ఇట్రా చౌకమ్మ? ఏంటి ఇంక డోర్ వైపేనా మూతి? ఏంటి డామ్ వస్తే ఏమైంది? ఇటు చూడు, ఇది ఇటు మియా వచ్చింది మరి. అమ్మో వీడికి ఆ సౌండ్ వచ్చినప్పుడల్లా అగో డైవర్ట్ చేయాలి. ఏం లేదులే నాన్న తల్లిలు. అమ్మో మా ఎదురుగా చిన్నపిల్లలు చిన్న చిన్న పటాకులు కాలుస్తున్నారు. వీడి నిద్ర మొత్తం పోయింది. చాకీలు బంగారు తల్లి, ఇగో మియామి, ఇదిగో. అమ్మో మియామే, మియామికి భయపడవు కానీ డాములకు భయపడతావా? చాకీ మియామి ఏమందా రోజు? అమ్మో ఏడ్చిందా? మియామందా? వీడి ధ్యాస అంతా అట్టే ఉందిరా.